ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానంలో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును విశ్లేషించుటకును ధ్యానించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పదియవ వచనము. కాబట్టి ఇశ్రాయేలులారా, ఎవని ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధింతును. మనస్సు త్రిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్ష కారణము కాకుండునట్లు వాటినన్నిటినీ విడిచిపెట్టుడి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము, మానవాళి ఏ విధమైనటువంటి జీవితము జీవించాలి అనే సంకల్పము బయలుపరచబడుచున్నటువంటి విధానమును మనం ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. రెండు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నది. మొదటిది, ఎవని ప్రవర్తనను బట్టి వానికి శిక్షను విధిస్తాను. మీ ప్రవర్తన ఏ విధంగా ఉంటే దానిని బట్టి నేను మీకు శిక్ష వేస్తాను. రెండవది జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, మనస్సును త్రిప్పుకొని మీ అక్రమ క్రియలను మీకు శిక్షకు కారణము కాకుండానట్లు వాటిని విడిచిపెట్టండి అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. మీరు చేసేటటువంటి పనులు మీ శిక్షకు కారణము కాకుండా జాగ్రత్తగా చూసుకోండి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. సహోదరులారా, ప్రతిరోజు ఉదయము మొదలుకొని ఎన్నో పనులను ఎన్నో కార్యములను జరిగించుటలో మనము పాలు పొందుచున్నటువంటి వారముగా ఉంటాం. అది వ్యవసాయ సంబంధమైన, కూలి సంబంధమైన, ఉద్యోగ సంబంధమైన వివిధ పనులను మనము నిర్వర్తిస్తున్నటువంటి వారముగా ఉండి ఉంటాం. ఇలాంటి పనులలో కొన్ని ప్రయాణాలకు సంబంధించినటువంటి పనులు కూడా మనం జరిగిస్తూ ఉంటాం. వీటిలో కొన్ని ప్రమాదకరమైనవి ఉండవచ్చు, మరికొన్ని ప్రయోజనకరమైనవి, అభివృద్ధిని, దీవెనను, ఆశీర్వాదములను అనుగ్రహించేటటువంటి పనులుగా కూడా ఉండి ఉండవచ్చు. అది ఏ విధమైనటువంటి పని అయినా సరే జరిగించిన ప్రతి దానిని బట్టి, ప్రతి పనిని బట్టి, దాని క్రియలను బట్టి ఇదిగో మీరు ప్రతిఫలమును అనుభవించుచున్నారు, అనుభవిస్తారు అని ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఈరోజు వాగ్దానము గమనించినప్పుడు కూడా ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు ఈ ప్రజలతో మాట్లాడుతూ, దేవుడు పలికిస్తున్నటువంటి మాటను వారికి తెలియజేస్తున్న విధానమును మనము చూసినప్పుడు ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, ఎవని పనిని బట్టి వానికి శిక్ష విధిస్తాను. ఈరోజు ఏం పని చేస్తున్నావో, ఈరోజు ఎలాంటి పనులు జరిగిస్తూ ఉంటున్నావో, ఈరోజంతా ఏ పనులు జరిగించాలని ఇష్టపడుతూ ఉంటున్నావో, ఆ పని నీవు జరిగిస్తున్నటువంటి పనిని బట్టే నీకు శిక్ష విధిస్తాను. అది మంచిది అయితే నువ్వు ప్రయోజకుడుగా ఉంటావు, చెడుదైతే శిక్ష అనుభవించక తప్పదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అయినప్పటికీ దేవుడు ఒక ప్రాముఖ్యమైన ఆహ్వానాన్ని ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతుంది. ఏమిటి ఆ ఆహ్వానము, ఏమిటి ఆ పిలుపు అంటే, మనస్సు త్రిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్షకు కారణము కాకుండానట్లు వాటిని విడిచిపెట్టడానికి ప్రయత్నము చేయండి అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు మనసులో జరిగిస్తున్నటువంటి కొన్ని పనులను, కొన్ని క్రియలను, చేయుచున్నటువంటి పనులను మనం చూసినప్పుడు అందులో చాలా చాలా విషయాలు మనల్ని బహుభయంకరమైనటువంటి పరిస్థితులలోనికి నెట్టుతున్నటువంటి పరిస్థితులు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందులో ప్రాముఖ్యమైనవి అక్రమ క్రియలు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అక్రమ క్రియలు అంటే ఏంటండి? క్రమమును తప్పి చేస్తున్నటువంటివి, ప్రయోజనాన్ని నిర్లక్ష్యము చేస్తున్నటువంటిది, సమాధానమును నెమ్మదిని మోసము చేస్తున్నటువంటి విషయాలు అక్రమ క్రియలు. వాటిలో కొన్ని పాపపు జీవితము, చీకటి బ్రతుకులు, అన్యాయపు జీవితము, మోసపూరితమైన అసూయ ద్వేషములతో నింపబడిన ప్రగి పగ ప్రతీకారాలతో బ్రతుకుతున్నటువంటి జీవితం అంతా కూడా ఇది అక్రమ క్రియలతో సమానము. కాబట్టి వీటిని వదిలివేయండి, వీటిని మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇది నిన్ను నాశనం చేస్తుంది, ఇది నీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది, ఇది నీ సమాజాన్ని నాశనం చేస్తుంది, నీ విలువలను నీ వ్యక్తిత్వాన్ని చంపివేస్తూ ఉంటుంది. నిన్ను ఒక శాపగ్రస్తునిగా, ఒక శిక్ష కలిగినటువంటి వ్యక్తిగా నిన్ను మారుస్తుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఇవి మీకు మంచివి కాదు, ఇవి మిమ్మల్ని నాశనం చేయడానికి వచ్చినాయి, మీ జీవితాలను మీ కుటుంబాలను పాడు చేయడానికి వచ్చినాయి. కాబట్టి వీటి నుండి మీ మనస్సును త్రిప్పుకొని మీ అక్రమ క్రియలను మీకు శిక్షకు కారణము కాకుండానట్లు వాటినన్నిటిని వదిలిపెట్టండి అనే మేల్కొలుపును, అనే పిలుపును ఉదయకాల సమయమున దేవుడు మన ముందు ఉంచుతున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములో పాలు పొందుచున్నటువంటి మనతో ఈరోజు మాట్లాడుతున్నటువంటి ఈ వాగ్దానమును మనము గమనించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఎందుకనగా మనము చేయుచున్నటువంటి పనులు కావచ్చు, మనం ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన కావచ్చు, మనల్ని శిక్షలోనికి తీసుకొని వెళ్తుందా, మనల్ని ఏ విధమైనటువంటి అక్రమ క్రియలోనికి తీసుకుని వెళ్తుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మన కుటుంబ విలువలను, సమాజ విలువలను, మన వ్యక్తిత్వాన్ని నాశనం చేసేటటువంటి క్రియలకు మనల్ని ఈ యొక్క పనులు కానీ మన యొక్క క్రియలు కానీ తీసుకొని పోతూ ఉంటున్నాయా? శాపగ్రస్తంగాను, నాశనంగాను, అవమానంగాను, మానవత్వము కోల్పోయే విధంగా మనల్ని మారుస్తూ ఉంటున్నాయా అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. వీటిని గ్రహించి ఈరోజు మనం ఎలాంటి వారము, మన ప్రవర్తన ఎలాంటిది, మన క్రియలు ఎలాంటివి, మనము శిక్షలోనికి తీసుకొని పోయేటటువంటి క్రియలా, మనల్ని లేకుండా మేలు చేయడానికి నడిపించేటటువంటి దీవెనకరమైనటువంటి క్రియల, మన ప్రవర్తన ఎలాంటిది, ఈరోజు మనం చేస్తున్నటువంటి ఆలోచనలు ఎలాంటివి, ఈరోజు మనం కలిగి ఉన్నటువంటి పనులు అన్యాయపుయా న్యాయమైనయా, మనల్ని మనం ఒక్కసారి పరిశీలించాలని దేవుడు తన సంకల్పాన్ని వెల్లడి చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, దినమంతయు మేము చేస్తున్నటువంటి ఆలోచనలు కావచ్చు, మా ప్రవర్తన కావచ్చు, మా క్రియలు కావచ్చు, మేము సంభాషిస్తున్నటువంటి విధానం కావచ్చు, అది శాపగ్రస్తమైనదా లేదా ఆశీర్వాదకరమైనదా, అది అక్రమాన్ని నడిపిస్తూ ఉంటుందా, క్రమమైనటువంటి జీవితాల్లోనికి మమ్మల్ని నడిపిస్తుందా అని ఆలోచనలు మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ శిక్షకు తీసుకొని వెళ్తే, ఒకవేళ అక్రమమైనటువంటి వాటికి తీసుకొని వెళ్తే దయతో మమ్మల్ని మన్నించుమని, కనికరించుమని, ఇలాంటి స్థితిలో నుంచి మమ్మల్ని లేవనెత్తుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో బాధపడుచున్నటువంటి బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి, లోపములను బలహీనతలను సరిదిద్దుమని, ఆయురారోగ్యములను, ఆశీర్వాదములను కుటుంబంలోను, సమాజములోను, ఇదిగో జీవితంలో నెమ్మదిని, ప్రశాంతతను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఇది మా జీవితంలో జరగాలని ఎవరు ప్రార్థిస్తున్నారో వారందరి ప్రార్థనలు మీరే నెరవేర్చి దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడునిండ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.